వల్ల ప్రభుత్వం యొక్క ప్రత్యేకించి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పట్టిలేని తనంతో జరిగినటువంటి సంఘటన ఈ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి చెప్తా ఉన్నాం మేము డిసెంబర్ లో మీ ప్రభుత్వం ఏర్పడింది మార్చి ఏప్రిల్ మే జూన్ దాకా ఆల్మోస్ట్ రకరకాల పరీక్షలు ఉంటాయి పిల్లలందరూ చదువుకుంటూ ఉంటారు దయచేసి దీంతో పాలిటిక్స్ చేయకండి విద్యాశాఖకు సపరేట్ గా మంత్రి లేడు కాబట్టి ముఖ్యమంత్రి గారు తక్షణమే రివ్యూ చేయండి అని పదే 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 మొత్తుకున్నాం నిజంగా ఒక తల్లిగా నేను చాలా బాధపడతా ఉన్నాను ఇది నేను ఐదవ చావు చూడడం కేవలం బీసీ ఎస్సీ ఎస్టీ గురుకులాల్లో జరుగుతున్నటువంటి చావులు నేను ప్రత్యక్షంగా పోయింది ఇది ఐదవది దాదాపు పన్నెండు పదిహేను మంది పిల్లల పొట్ట పెట్టుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకంటే డిసెంబర్లో ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో తక్షణమే ఒక్కసారి రివ్యూ చేసుకొని ఈ స్కూల్స్ అన్నింటినీ చూసుకున్నట్టయితే బాగుండేది ఎన్నిసార్లు సూచన చేసినా కూడా ఎంతసేపు పబ్లి పబ్లిసిటీ స్టంట్స్ పొలిటికల్ స్పీచెస్ ఇప్పటికి కూడా కేసీఆర్ మీద పడి ఏడుచుడు తప్పితే ఈ ముఖ్యమంత్రి గారు చేసింది ఏం లేదు ఇవాళ ఒక తల్లిగా నేను ఆవేదనతో చెప్తా ఉన్నా మేము చూసి ఇవాళ ఆ తండాలో ఊరు ఊరంతా మున్నీరుగా ఏడుస్తున్నారు ఎవరు తీసుకొచ్చేస్తారు చెట్టు అంతా కొడుకును ఎంత బాధ అవుతుంది ఆ కడుపు కొత్త అర్థం చేసుకోవాలి కదా ఎందుకు చచ్చిపోయాను పిల్లలు చిన్న మిస్టేక్ చిన్న గొడవ ఆపడానికి అక్కడ ఎవరు లేకపోతే ఎనిమిది మంది పిల్లల జీవితాలు ఇలా ఆగమైనవి మళ్ళీ ఇవాళ చెప్తా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి గారికి దయచేసి ఇప్పటికన్నా మీరు రివ్యూ చేయండి ఇది పిల్లలాట కాదు ఏదో పొలిటికల్ స్పీచ్ ఇచ్చి కేసీఆర్ ను రెండు మాటలు అనిపోయితే సమస్యలు సాల్వ్ కావు బీసీ హాస్టల్లో ఇద్దరు ఆడపిల్లలు చనిపోయారు భవ్య వైష్ణవి వాళ్ళిద్దరికి న్యాయం చేయాలి కనీసం ఇన్వెస్టిగేషన్ చేయాలంటే చాతగానటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఆ ఇద్దరు బిడ్డల ఆడపిల్లల తల్లిదండ్రులు వచ్చి ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేస్తా ఉంటే వాళ్ళని ధర్నా చేయనీయకుండా అరాచకంగా పోలీసులు తీసుకపోయి అరెస్ట్ చేసిండ్రు కేసీఆర్ గారి పాలనలో ధర్నా చౌక్ లేదు అవసరం రానియలేదు ఎవరు వచ్చినా కూడా మేము మాట్లాడినాం ఎవరొచ్చినా సమస్య పరిష్కారం చేసినాం పారిపోలే మేము వెను చూపించి జరుగుతాయి సమస్యలు ప్రజా జీవితంలో నిలబడాలే నిజంగా పరిష్కరించినప్పుడే ప్రభుత్వం అయితే దప్పితే విమర్శ చేస్తే ప్రభుత్వం కాదు నిన్న ఉద్యోగాలు ఇచ్చే దాంట్లో కూడా మొత్తం స్పీచ్ అంతా పొలిటికల్ స్పీచే కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలకు ఈయన నియామక పత్రాలు ఇచ్చి పొలిటికల్ స్పీచ్లు ఇష్టం వచ్చినట్టు మాట్లాడు పర్వాలేదు పాలిటిక్స్ చేసుకోండి ముంగట పార్లమెంట్ ఉన్నాయి మాకు తెలుసు కానీ చిన్న పిల్లల జీవితాలతో దయచేసి ఆడుకోవద్దు ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్లో భువనగిరిలో ఇద్దరు ఆడపిల్లలు అనుమానాస్పద పరిస్థితుల్లో చనిపోయినారు ఇంతవరకు కుయ్యి లేదు కుటుక్కు లేదు సప్పుడు లేదు ప్రభుత్వం నుంచి ఏం జరిగిందో తెలియదు ఆ కేసు ఏమైతుందో తెలియదు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఇన్ని చావులు చూసినామంటే మళ్ళా మూడు నెలల్లో ఇన్ని చావులు చూడడం నిజంగా ఒక తల్లిగా ఒక తెలంగాణ బిడ్డగా అత్యంత బాధాకరమైనటువంటి సన్నివేశం ఇది సిగ్గుచేటు పరిపాలన చేతగానటువంటి ప్రభుత్వం కేవలం విమర్శలకు మాత్రమే ప్రతిపక్షాల మీద ఆడిపోసుకోవడానికి మాత్రమే ముఖ్యమంత్రి గారు ఉన్నట్టుగా చేస్తా ఉన్నారు ఇవాళ ముఖ్యమంత్రి గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం మీకేం పోయిందయ్యా ఆ తల్లిదండ్రులు అడగ ధర్నా చౌక్ దగ్గర ఉండి కొంత గంట సేపు వాళ్ళ బాధ ప్రపంచానికి పంచుకుంటే ఏం పోయింది మీకు ఎందుకు వాళ్ళని అట్లా గొర్రెలకే ఈకపోయి అరెస్ట్ చేసిండ్రు ఆ అధికారం మీకు ఉన్నదా ఇదేనా ప్రజా తెలంగాణ దీనికోసం ఏనా మీకు అధికారం మార్చింది మార్పు కావాలే మార్పు కావాలి అంటే ఇదేనా మీరు చూపించే మార్పు కనీసం చేత కదా రివ్యూ చేయడం పరీక్షలు ఉన్నటువంటి సందర్భంలో మేము ఇవాళ నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారిని జిల్లా సిపి గారితో నిన్న మాట్లాడడం జరిగింది డిమాండ్ చేసినాం మేము మీరెట్టి పరిస్థితులలో కొత్త వాచ్మెన్లు ప్రభుత్వం ఏర్పాటు చేసేంత వరకు ఒక హోమ్ అన్నా పోలీస్ కానిస్టేబుల్ అన్నా జిల్లాలో ఉన్న అన్ని ఎస్సీ బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ లో పెట్టండి పిల్లలు పరీక్షలు రాస్తున్నారు ప్రెజర్ లో ఉంటారు టెన్షన్లో ఉంటారు చిన్న చిన్న గొడవలు అయితే ఇలా ఎనిమిది మంది పిల్లల జీవితం ఆగమైంది చిన్న గొడవకి అలా కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత దయచేసి జిల్లా కలెక్టర్ల మీద ఉంటుంది ఖచ్చితంగా జిల్లా కలెక్టర్లు ఎక్కడెక్కడైతే వాచ్మెన్లు లేరో మీరు రివ్యూ చేయండి మీ ముఖ్యమంత్రి గారికి తీరిక లేదు ఆయనకు పట్టి లేదు పిల్లలంటే పిట్టల్లాగా పిల్లలు చచ్చిపోతుంటే పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప ముఖ్యమంత్రి గారు పని చేస్తలేరు కాబట్టి జిల్లా కలెక్టర్లను నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను నిన్న నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారికి మేము మాట్లాడినాం తక్షణమే వారక్కడ హోంగార్డ్ ని పెడతామని చెప్పినారు కౌన్సిలర్ ని కూడా పంపించమని మేము చెప్పినాం అదేవిధంగా ఇప్పుడు మేము వెళ్ళొచ్చినటువంటి కుటుంబం మన చాలా పేద కుటుంబం తండావాసులు భూమి కూడా లేనటువంటి గిరిజన కుటుంబం కాబట్టి స్పెషల్ కేసు కింద ఆ ఇంట్లో తల్లికి పెన్షన్ ఇవ్వవలసిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లానే చనిపోయినటువంటి బిడ్డకి ఒక సోదరుడు ఉన్నాడు ఆ అబ్బాయికి తక్షణమే జాబ్ ఇవ్వాలని నిన్న కలెక్టర్ గారికి మేము డిమాండ్ చేసినాం ఈ రోజు పొద్దున ఆర్డర్ రావడం కూడా జరిగింది సంతోషం అదేవిధంగా కాంపన్సేషన్ ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం బీసీ వెల్ఫేర్ హాస్టల్ నుంచి బీసీ వెల్ఫేర్ శాఖ నుంచి విద్యాశాఖ నుంచి అట్లానే ఇంకా ఇతరాత్రా ఎట్లా ఇస్తారో తెలియదు కానీ పదిహేను లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా అదేవిధంగా మరి చాలా అంశాలు అక్కడ తండావాసులు మాకు చెప్పడం జరిగింది ఆ అంశాలన్నింటి పట్ల కూడా ప్రభుత్వం శ్రద్ధ పెట్టి తక్షణమే ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆ కుటుంబానికి మంజూరు చేయవలసిందిగా కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ నిజంగా తెలంగాణ సమాజానికి చాలా బాధగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒక్క రెండు మూడు నెలలు ప్రభుత్వం ఫోకస్ చేస్తే ఈ పరీక్షల సమయంలో ఈ టెన్షన్ సమయంలో పిల్లలకు ఇబ్బంది కాకుండా కాపాడుకోబడతాం కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారికి ఇదివరకు కూడా చెప్పినాం ఇది రాజకీయాలకు చేయాల్సినటువంటి అంశం కాదు చేతులు జోడించి విజ్ఞప్తి చేసినాం సూర్యాపేట పోయినప్పుడు ఇద్దరు ఆడపిల్లలు చనిపోయినప్పుడు మళ్లీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారు మీకు ఇది పిల్లలు పిట్టల్లాగా చచ్చిపోతా ఉన్నారు దయచేసి శ్రద్ద పెట్టండి మీకు విద్యాశాఖ మంత్రి లేడు లేడంటే బాధ్యత ముఖ్యమంత్రి గారిదే ఉంటది తక్షణమే రివ్యూ చేయండి అని మరొకసారి డిమాండ్ చేస్తూ ఈ విద్యార్థులందరినీ కూడా వారి భవిష్యత్తుని మరి పనంగా పెట్టి పేరెంట్స్ అందరు కూడా పంపించారు కాబట్టి ఆ హాస్టల్స్ లో పరిస్థితులు తక్షణమే మంచికి కావాలని చెప్పి కోరుకుంటూ దానికి మా ప్రజాప్రతినిధులు ఇదివరకు మాజీ శాసనసభ్యులు అందరు కూడా సహకరిస్తారు ఇక్కడ సురేందర్ అన్న నాకు తెలుసు తను న్యూ ఇయర్ అయితే కూడా ఆఖరికి పోయి బీసీఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ హాస్టల్లో సెలబ్రేట్ చేసుకున్నటువంటి వ్యక్తి అంత ప్రేమగా తన నియోజకవర్గంలో ఉన్నటువంటి హాస్టల్స్ చూసుకున్నటువంటి వ్యక్తి అదేవిధంగా మా అన్న కావచ్చు మా వేనన్న కావచ్చు ప్రభాకర్ రెడ్డి అన్న కావచ్చు వీళ్ళందరూ కూడా నిరంతరం హాస్టల్స్ కు వెళ్లి చూస్తున్నటువంటి వారు మరి వారందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మనం ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలమంటే నిరంతరం ఉద్యమ నాయకులం కాబట్టి ప్రజలతో ఉంటాం కాబట్టి మన బాధ్యతగా ఈ ఎగ్జామ్స్ టైంలో పిల్లలకు మీరందరూ కూడా దయచేసి అండదండగా ఉండాలని చెప్పి నేను ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తూ మరి ఇంకా ఎందుకులేనా రాజకీయం వాళ్ళు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే గారు రావడం లేదని మా జిల్లా అధ్యక్షుడు గారు గుర్తు చేస్తా ఉన్నారు మరి యథా రాజా తదా ప్రజా అన్నట్టు ముఖ్యమంత్రి గారికి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేయినా రివ్యూ చేసుకోలేదు ఎమ్మెల్యే గారు కూడా మరి అట్లనే ఉన్నారు ఇప్పటికన్నా కొంచెం శ్రద్ధ పెట్టండి ఈ పరీక్షల కాలంలో పిల్లల మీద ఆలోచన చేయండి అని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ మోడీ గారు మా పెద్దన్న అని చెప్పి నిన్ననే ముఖ్యమంత్రి గారు అన్నారు ఆయనకు గత ఆర్ఎస్ఎస్ రూట్స్ అన్ని కూడా గుర్తొచ్చినట్టున్నాయి అందుకే మోడీ గారు మా పెద్దన్న అని చెప్పి ముఖ్యమంత్రి గారు అన్నారు నిజంగా అనడానికి కనీసం కొంచెమన్నా బాధ ఉండాలి ఎందుకంటే మొన్ననే బడ్జెట్ పెడితే ఒక్క రూపాయి ఇవ్వలేదండి బీజేపీ ఒక్కటంటే ఒక్క రూపాయి కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి ఇవ్వలేదు అట్లా ఒక్క రూపాయి వేని వాళ్ళు పెద్దన్నలు ఎట్లయితారో ఇక మరి వాళ్ళకే తెలియాలి పొలిటికల్ అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి పెద్దన్న అన్నారని మేము అనుకుంటున్నాం ఎందుకంటే ప్రతి చోట బీఆర్ఎస్ ను ప్రాంతీయ పార్టీలను బొంద పెట్టాలంటే బీజేపీ కాంగ్రెస్ ఒకటైతున్నటువంటి వైఖరి ఇక్కడే కాదు దేశవ్యాప్తంగా కూడా మనం చూస్తా ఉన్నాం సో వాళ్ళ పొలిటికల్ అండర్స్టాండింగ్ కాబట్టి పెద్దన్న చిన్న అనుకుంటా తిరుగుతున్నారు వాళ్ళు ఎట్లన్నా తిరగండి ఓ రెండు సీట్లు ఎక్కువ గెలవండి కానీ ప్రజలను విస్మరించకండి ప్రజా సమస్యలను విస్మరించకండి అని మాత్రమే మేము కోరుతా ఉన్నాం कामारेला शब्बीर अलीगारे नायक उंटारूड इवा केसीआर गार्टेटमेंट इच्छी चूस न केसीआर साहब बहुत मीठे बातें करके माइनारिटियों को गुमराह करे बोल के उन्होंने स्टेटमेंट दिए मैं शब्बीर भाई से यही पूछना चाह रही हूँ शब्बीर भाई आप याद करिए माइनॉरिटी डिक्लेरेशन करके आप दिए उसमें क्या दिए शब्बीर भाई माइनारटी एंक के लिए अलग से वन एंड हाफ फ्लैग शादी मुबारक देते ऊपर से एक तोला सोना देते बोल के बोले आज तक किसी शादी में जाके कांग्रेस पार्टी की तरफ से एक भी चेक दिए क्या एक तोला सोना किसी को दिए क्या माइनॉरिटी डिक्लेरेशन में जितने भी इश्यूज बोले इमामों को मौजनों को तनखा देते बोले बढ़ाते बोले बच्चों को सेपरेट स्कॉलरशिप देते बोले चार हजार करोड़ बजट में रखते बोले कितना रखे है ना दो हजार करोड़ भी पूरा पूरा नहीं रखे और शब्बीर भाई उल्टा आज भी के साहब के ऊपर रो रहे मैं बोलू ना साहब इनको हजम नहीं हो रही है चीज़ की है, सरकार में आए कैसे अभी तक वो खुद हैरान है कि हम लोग सरकार में है अभी तक ऑपोजिशन पार्टी के जैसा इनका रवैया है ऑपोजिशन पार्टी के जैसा इनका बर्ताव है जिसके वजह से लोगों को बहुत ज्यादा नुकसान हो रहा है यही हमारा कंसर्न है माइनॉरिटियों के वास्ते हमेशा हमेशा केसीआर हमदर्द रहे हैं बी पार्टी माइनॉरिटियों के वास्ते काम करने वाली पार्टी है आगे चल के भी हमारा रवैया वैसे ही रहेगा थैंक यू वॉट इज इट వెల్ అంతకుముందు ఎల్ఆర్ఎస్ ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్తే కోర్టుకు పోయి మరి ఆపినటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనాడు ఏమన్నారు నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అన్నారు ఇవాళ మేము చెప్తా ఉన్నాము ఎల్ఆర్ఎస్ కి మీరు జీరో అంటే డబ్బులు తీసుకోకుండా ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ వేల సంఖ్యలో ఏవైతే అప్లికేషన్స్ ఉన్నాయో వాళ్ళకు తక్షణమే ప్రజా సౌకర్యార్థం ఎల్ఆర్ఎస్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మా గౌరవ పార్టీ అధ్యక్షులు నిన్న పిలిపిచ్చారు రేపు బీఆర్ఎస్ పార్టీ నుంచి అన్ని మున్సిపాలిటీలలో కూడా రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా ధర్నా చేయబోతా ఉన్నాం కామారెడ్డిలో ఉన్న మన మూడు మున్సిపాలిటీస్ కలుపుకుంటే కామారెడ్డి జిల్లాలో మనకు ఇరవై ఒక్క వేల అప్లికేషన్లు ఎల్ఆర్ఎస్ కోసం పెండింగ్ లో ఉన్నాయి